నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఆర్థిక శాఖ ఆమోదానికి వెళ్ళింది అనేటువంటిది ఇప్పుడు చక్కర్లు కొడుతున్నారు చాలామంది. సార్ అసలు నోటిఫికేషన్లే రాదు అన్నోళ్ళు కూడా ఇప్పుడు సార్ నోటిఫికేషన్ వస్తుందా సార్, నిజమేనా సార్ అని చెప్తూ ఉన్నారు. అదే రకంగా డిఎల్ కావచ్చు, పిఎల్ కావచ్చు, JL కావచ్చు, దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్లు కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. అదే రకంగా వీటితో పాటుగా ఇప్పుడు సచివాలయం 14,000 పైచిలుకు ఉన్నటువంటి పోస్టులు కూడా నోటిఫికేషన్ రాబోతున్నది. ఉన్నటువంటి ఈ సమయం అనేటువంటిది కాంపిటేటివ్కు సంబంధించినటువంటి సమయము. కాబట్టి ఒక కాంపిటీటర్గా నువ్వు చేయాల్సినటువంటి పని ఏంది అంటే ఇప్పుడు ప్రిపేర్ కావడం మాత్రమే నీ పని. ఇప్పుడు చాలామంది అంటుంటారు, సార్ ఇన్ని రోజులు లేని హడావిడి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే స్టార్ట్ అవుతుందండి. ఎందుకు చెప్తున్నాను, అందుకని నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, రాజకీయ నాయకులు ఎన్నికలు, కానీ మనకు మాత్రం ఎన్నో కళలు ఉంటాయి. వాళ్ళకు మాత్రం ఎన్నికల ముందే అన్ని కళలు ప్రదర్శిస్తారు. కానీ ఏదైనా సరే తప్పకుండా 100% మనకు ఒకటికి రెండు సార్లు అయితే ఆలోచన చేయాలి. ఒక సమరానికి సిద్ధమవుతున్నప్పుడు సహనం, ఓపిక అనేటువంటిది అవసరము. కాబట్టి ఒక కాంపిటీటర్గా నువ్వు బయటపడాలంటే 100% నీకు సహనం, ఓపిక అనేటువంటిది అవసరం. దాదాపుగా డిఎస్సి గురించి ఒకసారి డిస్కస్ చేసుకునేటువంటి ప్రయత్నం చేసినట్లయితే దాదాపుగా తర్వాత మనం సచివాలయం గురించి మాట్లాడదామండి. డిఎస్సి దాదాపు 8,569 ఖాళీలకు సంబంధించినటువంటి ఆర్థిక శాఖ ఆమోదానికి పంపినట్టు దాదాపు ప్రాథమిక సమాచారం అయితే ఉంది. ఈ 4-5 రోజులు అంటే దాదాపు వారం రోజుల్లోనే దాదాపుగా దీనికి సంబంధించినటువంటి మొత్తము రెడీ అయి అనుమతి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారనేటువంటిది ప్రాథమిక సమాచారం. కాబట్టి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి తమ లక్ష్యంగా ప్రాణంగా ఉన్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే వాళ్ళు ప్రిపరేషన్లోనే ఉన్నారండి. అలాంటి వాళ్ళకి ప్లస్ అవుతుంది. ప్రిపరేషన్ చేసి వదిలిపెట్టి ఇంకా రాదు, కాదు, కూడదు అని ఎవరైతే అనుకున్నామో వాళ్ళు మళ్ళీ రీస్టార్ట్ చేయాలి. ఇప్పటికే దాదాపుగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామందిని మనం చూశామండి. అంటే ఇప్పటికైనా మీరు నిర్లక్ష్యం వహించకుండా 100% ఎఫర్ట్ పెడితే తప్పకుండా ఉద్యోగం సాధించవచ్చు. ఒకటి, టెట్ ప్లస్ డిఎస్సి ఉంటుందా, టెట్ ఉంటుందా సార్, ముందు తర్వాత డిఎస్సి ఉంటుందా అనేటువంటిది కొద్దిగా సమయం లేదు కాబట్టి టెట్ ప్లస్ డిఎస్సి అనుకూలంగా ఉంటుంది. ఎన్నికల తర్వాత ఎగ్జామ్ జరగవచ్చా సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఎన్నికల తర్వాత ఎగ్జామ్ జరిగితే ఎన్నికల్లో దాదాపుగా మనమేంటో చూపించేటువంటి సత్తా ఉంటుంది కాబట్టి ఎన్నికల ముందే అయిపోగొట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. దానికి సంబంధించినటువంటి దాదాపుగా ఫిబ్రవరి నెలలోనే ఎండింగ్లోనే ఎగ్జామ్ పెట్టడానికి ఆస్కారం ఉంది అనేటువంటిది ఒక మాట అయితే వినిపిస్తూ ఉన్నది. కాబట్టి ఒకటి రెండు సార్లు అయితే ఆలోచన చేయండి మిత్రులారా. ఎందుకు చెప్తున్నానంటే అదే కాంపిటీటర్గా ఉన్నప్పుడు మనకు అనేక సమస్యలు వస్తుంటాయి, ఆర్థిక సమస్యలు ఉంటాయి. నీ జీవితంలో నీ ఆర్థిక సమస్యలను నువ్వు అధిగమించాలంటే, నిన్ను నమ్ముకున్నటువంటి అమ్మా నాన్నకు, నీ కుటుంబానికి ఒక మంచి స్థాయిని అందించగలగాలంటే, నీ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తును అందించగలగాలంటే ఇప్పుడు నువ్వు ఈ 2-3 నెలలు అయితే హార్డ్ వర్క్ చేయాల్సిందే, దానికి మించి ఏది అవసరం లేదు మిత్రులారా. కాబట్టి ఒక పాజిటివ్ వేవ్ అనేటువంటిది వచ్చింది. ఇప్పుడు నోటిఫికేషన్ల పరంపర అనేటువంటిది ఉంది. దేనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు దానికి ప్రిపేర్ అయితేనే ఉంటారు. కాబట్టి ఇప్పుడు గ్రూప్ 1 వాళ్ళు అటు వెళ్ళిపోయారు, గ్రూప్ 2 వాళ్ళు అటు వెళ్ళిపోయారు, అదేవిధంగా ఇప్పుడు సచివాలయం వాళ్ళు అటు వెళ్ళిపోతారు, అదేవిధంగా JL, అదేవిధంగా PL, అదేవిధంగా డిఎల్ దానికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు అటువైపు వెళ్ళిపోతారు. కాబట్టి 100% మనమైతే మన ఏం ఏముంది అనేటువంటిది చూసుకొని ప్రిపరేషన్ చేస్తే 100% సక్సెస్ సాధించవచ్చు. సో ఎవరి దారి వాళ్ళది కాబట్టి ఎన్నికల వైపు వాళ్ళ చూపు, కానీ ఎన్నో కలలు ఉన్నటువంటి ఆస్పిరెంట్ యొక్క చూపు DSC వైపు, అదేవిధంగా సచివాలయం వైపు, అదేవిధంగా డిఎలా, JLా, PLా అనేటువంటిది నీ చూపు ఉండాలి. అనుకున్నది సాధించాలంటే తప్పకుండా ఆచరణ ఉండాలి మిత్రమా. ఆలోచనతో పాటు ఆచరణలో ఉంటే తప్పకుండా సాధించగలవు. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో I can start my preparation immediately అని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా కంటిన్యూ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కంటిన్యూ my preparation అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా సచివాలయం గురించి ఒక్కసారి చూసినట్లయితే చాలామంది సచివాలయం నోటిఫికేషన్లో చాలామంది ఫస్ట్లో ఏమనుకున్నారంటే ఇది పర్మనెంట్ జాబ్ కాదు, అసలు గవర్నమెంట్ జాబే కాదు అన్నట్టుగా ట్రీట్ చేశారు. కానీ వాలంటీర్ జాబ్ అనేటువంటిది వేరు, కానీ సచివాలయం అనేటువంటి ఎగ్జామ్ పెడుతున్నారు కాబట్టి తప్పకుండా 14,000 పై చిలుకు సంబంధించినటువంటి సచివాలయం నోటిఫికేషన్ కూడా రాబోతున్నది. కాబట్టి దానికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు 100% అయితే ఎఫర్ట్ అనేటువంటిది పెట్టాలి. ఈ సమయంలో ఎఫర్ట్ పెట్టాలి. మనం DSC రాక సంవత్సరం ముందు ఎఫర్ట్ పెట్టినాం, అదేవిధంగా సచివాలయం రాక ముందు ఎఫర్ట్ పెట్టినాం, కానీ ఇప్పుడు వచ్చే ముందు ఎఫర్ట్ బాగా పెట్టాలి. నీ యొక్క ఎఫర్టే నువ్వు ఎఫెక్టివ్ లైఫ్ వైపుకు తీసుకొని పోతుంది. లక్షల మంది పోటీలో ఉన్న నీ లక్ష్యం మాత్రమే కనబడాలి, నీ లక్ష్యం మాత్రమే వినబడాలి అనేటువంటిది నేను చెప్తూ ఉంటాను. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా JL కావచ్చు, PL కావచ్చు, DL కావచ్చు, ఇవైతే 2 డిజిట్స్లోనే ఉన్నాయి అనేటువంటి విషయం అయితే ప్రాథమిక సమాచారము. చూద్దాము, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ వచ్చినప్పుడు తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా ఎప్పటికప్పుడు అయితే మీకు జాబ్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీ నుంచి నేను కోరుకునేది లైక్ మాత్రమే. అదేవిధంగా DSCకి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ పార్ట్ అనేటువంటిది దాదాపు ఒక 70% మన ఛానల్లో ఫ్రీగా అందించాను. మిగతా రిమైనింగ్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత తప్పకుండా రెగ్యులర్గా క్లాసెస్ తోటి మీతోటి టచ్లో ఉంటాను. Sreenuenglishclub అనే యూట్యూబ్ ఛానల్కు మీరు సబ్స్క్రైబర్ అయినందుకు తప్పకుండా అంతో ఎంతో మేలు జరగాలి కాబట్టి తప్పకుండా మీకు కూడా క్లాస్ చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీ హోమ్ మిత్రులారా, ఒక అన్నలాగా, ఒక తమ్ములాగా, వాటికి మించి మీ కుటుంబ సభ్యులాగా మీకు తప్పకుండా తోడుంటానని, మొదటి సంతకం చేసేదాకా 100% తెలుసుకోనన్నా, నాకు తెలియని విషయాలు తెలుసుకోనన్నా మీకు తోడుంటానని, సలహాలు సూచనలు ఇస్తూ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.